నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 100 రోజులు పూర్తి కాబోతుంది. ఇంకా 2 రోజులు మాత్రమే సమయం మిగిలింది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ, బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ సర్వం సిద్ధమవుతుంది. గెలుపు గుర్రాల్ని ఇక బరిలోకి దించుతోంది. సో మాట్లాడదాం ఇదే అంశం మీద. ప్రస్తుతం మనతో పాటు Balmoor Venkat గారు ఉన్నారు, యువ నాయకులు, ఎమ్మెల్సీ. సో వెంకట్ గారు నమస్తే.
నమస్తే అండి.
సో ఈ 100 రోజుల పాటు ఇక నిరుద్యోగులు అయితే ఎప్పుడు కూడా ప్రభుత్వం మీద విమర్శలు చేయలేదు. కానీ నిన్న మొన్న మాత్రం కొంతమంది నిరుద్యోగులు కొంత అసంతృప్తిగా ఉండి ప్రభుత్వం మీద విమర్శలు చేసే ప్రయత్నం చేశారు. అశోక్ అకాడమీ చైర్మన్ అశోక్ సారు కొంత దీక్ష కూడా చేపట్టారు. Balmoor Venkat హామీతో దీక్ష విరమించారు. ఏం హామీ ఇచ్చారు మీరు అశోక్ సార్కి?
ఒకటి, మనం దీక్ష కానీ మనం ధర్నా చేసే పరిస్థితి ఎప్పుడు వస్తుంది? ప్రభుత్వము మీ సమస్యలు వినకపోతే, మీ సమస్యలపైన చర్చలు జరపకపోతే, మీ సమస్యల్ని విన్నవించుకొని మీకు అవకాశం ఇవ్వకపోతే మనం ధర్నా దీక్షలు చేపట్టాల్సి వస్తుంది. కానీ చాలా స్పష్టంగా మొట్టమొదటి రోజుకెళ్ళి, అంటే ప్రభుత్వం ఏర్పడిన రోజుకెళ్ళి, అది ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కానీ, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ కానీ, ఏదైతే నిరుద్యోగుల దగ్గరికి నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికే ప్రయత్నిస్తున్నా.
ఓకే.
ఏదైతే మొట్టమొదటిగా గ్రూప్ 2 పొందట్లో నిర్వహిస్తామనంటే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన గాంధీ గ్రూప్ 2 నిర్వహించొద్దని చెప్పి ఆ రోజు మీరు కూడా ఉండే.
ఎస్ అవును.
ఏదైతే నిర్వహించొద్దంటే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మేరకు దానిపైన దృష్టి పెట్టి ఇమీడియట్గా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి టీఎస్పీఎస్సీని దాన్ని కాన్స్టిట్యూట్ చేసి టీఎస్పీఎస్సీ చైర్మన్ని మెంబర్స్ని వేసి దానికి సంబంధించి దాని పరిధిలో ఉన్న పెండింగ్ జాబ్స్ ఏవైతే ఉండేనో గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా దాన్ని కోర్టు చిక్కుముడ్లలో వేసి దానికి క్లారిటీ స్పష్టత ఇవ్వకుండా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి దాన్ని ఆపే ప్రయత్నం చేసింది.
ఓకే.
అవన్నీ చిక్కుముడ్లను కూడా తీసేసి ఏదైతే హారిజాంటల్ వర్టికల్ సంబంధించి అయితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని బేస్ చేసుకొని ఏదైతే మన పక్క రాష్ట్రం కూడా ఫాలో అవుతున్న విధానంగా ఇక్కడ కూడా దాన్ని తీసేసి తొలగించి ఉన్నవి అయితే దాదాపు 18 నుంచి 24 ఉన్న పెండింగ్ జాబ్స్ అన్నింటినీ కూడా అమలు చేసారు. అవన్నింటినీ కూడా జాబ్ రిజల్ట్స్ని కూడా ప్రకటించడం జరిగింది. దాని తర్వాత రిజల్ట్స్ ప్రకటిస్తూ ఏదైతే గ్రూప్ 1ని అదనంగా పోస్టులు జోడించి గ్రూప్ 1 తేదీలని ప్రకటించారు. దానితో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా దాని డేట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఈ రకంగా ఉంటే డిఎస్సికి సంబంధించి ఏదైతే మేము 25,000 డిఎస్సి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినా కూడా ఏదైతే మొదటి వరుసలో అంటే పాత విద్యార్థులకు ఇమీడియట్గా ఫస్ట్ అయితే 12,000 మెగా డిఎస్సి వచ్చే విధంగా 12,000తోటి మెగా డిఎస్సిని కూడా అనౌన్స్ చేసి డేట్లు అనౌన్స్ చేయడం జరిగింది. దానితో పాటు డిఎస్సి ముందు మరొకసారి టెట్ నిర్వహించాలి. 3 లక్షల మంది ఏదైతే విద్యార్థులు కానివ్వండి, ఏదో ఉపాధ్యాయులు కానివ్వండి, కొంతమంది మళ్ళీ 3 లక్షల మంది ఇబ్బంది పడుతున్నాం, మరొక అవకాశం మాకు టెట్కి ఇవ్వాలని చెప్పని వీరు అశోక్ సార్ పెట్టిన 6 హామీలలోనే అది కూడా ఒక హామీ.
అవును.
ఇమీడియట్గా గవర్నమెంట్ నిన్న ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ప్రజల దగ్గరికి వెళ్ళి స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ వస్తుంది, ఇది పెట్టగలుగుతామని చెప్పి భావించి ఇమీడియట్గా టెట్ పెట్టాలని చెప్పి కూడా డిఎస్సి ముందు నోటిఫికేషన్ సంబంధించి ఒక జియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ దానితో పాటు ఏదైతే డిఎస్సికి సంబంధించి ఇంటర్మీడియట్ 40% సంబంధించి 40% ఉండాలి ఇంటర్మీడియట్కి అప్లై చేసుకొని అయితే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్ కాపీని కూడా ఇస్తే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అంటే చాలా స్పష్టంగా న్యాయస్థానం పరంగా ఏ జడ్జిమెంట్ వచ్చినా దానితో పాటు ఏదైతే సంబంధించి పెండింగ్లో ఉన్న ఉద్యోగాలు కానివ్వండి, లేదా నెక్స్ట్ రావాల్సిన ఉద్యోగ డేట్లు కానివ్వండి, ప్రతిదీ కూడా టీఎస్పీఎస్సీ ఏదైతే టీఎస్పీఎస్సీ ఒక ఇండిపెండెంట్ బాడీ, వాళ్ళు కూడా విద్యార్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు ఎక్కడ పెడితే బాగుంటుందని చెప్పి అందరు ఒపీనియన్ తీసుకొని వారు కూడా డేట్స్ అనౌన్స్ చేస్తారు.
కానీ Balmoor Venkat గారు, ప్రధానంగా ప్రతిపక్షాల నుంచి, ప్రధానంగా బీఆర్ఎస్ నాయకుల నుంచి విమర్శలు వస్తూ ఉంది. గతంలో మేము ఏదైతే జారీ చేసిన ఉద్యోగాలనే, ఇచ్చిన నోటిఫికేషన్ల ఉద్యోగాలనే 3 నెలల్లో 30,000 అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేస్తుంది, అదనంగా ఎటువంటి అడిషనల్ పోస్టులు భర్తీ చేయట్లేదు అనేది వాళ్ళ మాట. ఏం చెప్తారు?
ఇప్పుడు దాదాపు 2015లో బీఆర్ఎస్ పార్టీ, ఆ రోజున్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటికెళ్ళి చెప్తున్నారు ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పని. ఏదైతే అసెంబ్లీ సెషన్లో 2022 అసెంబ్లీ సెషన్లో 2 డిసెంబర్ ఆ టైంలో అప్పుడు అసెంబ్లీ సెషన్లోనే 80,000 ఉద్యోగాలు వేస్తా అని చెప్పి స్వయాన ఆనాడున్న ముఖ్యమంత్రి kcr గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడి ముఖ్యమంత్రి గారు చెప్పినాక, ఆ రోజు వారు మాట్లాడినాక అసలు నిజంగా ఉద్యోగాలు నింపే అవకాశం మీకుంటే, ఉద్యోగాలు మీరే కల్పించుంటే, ఉద్యోగాలు మీకు ఇచ్చే ఉద్దేశం ఉంటే, మీరు ఇచ్చే ఉద్యోగాలు మీరు ఎప్పటికెళ్ళో చెప్తున్నారు మేము వేస్తాం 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 అని చెప్పని, ఎందుకు వేయలేకపోయినరు? ఎందుకంటే వేయాలనే చిత్తశుద్ధి ఆ ప్రభుత్వంలో లేకుండే. వేసిన ఉద్యోగాలు కూడా వాళ్ళు అమ్ముకునే ప్రయత్నం చేసారు. పేపర్ లీకేజ్లతోటి, స్కామ్లతోటి ఉద్యోగాలు అమ్ముకుంటూ నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా మోసం చేసింది గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వము ప్రజాప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోటి టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి ఎప్పటికప్పుడు విద్యార్థులకి భరోసా కల్పించి ఉద్యోగ పత్రాల్ని వాళ్ళకి అందజేస్తారు. ఒక విషయం చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు గమనించాలి, ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చుడంటే ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు. ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తూ ఏదైతే ట్రాన్స్పరెన్సీగా ఉద్యోగాల్ని నిర్వహిస్తూ ఉద్యోగ పత్రాలు ఉద్యోగికి ఇచ్చిన రోజే ఉద్యోగం వచ్చినట్టు. ఈ రోజు ఒక సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ దిశగా అడుగులేస్తారు. ఎక్కడ సమస్యలు ఉన్నా ఇమీడియట్ గా స్పందిస్తారు, ఎక్కడ చిన్న పొరపాట్లు జరిగినా ఇమీడియట్ గా రియాక్ట్ అవుతారు. ఇది ప్రజా ప్రభుత్వము. ఈ రోజు ఈ ప్రజా ప్రభుత్వంలో ఇతర సమస్యలు ఏమున్నా ఈ రోజు కూడా మేము చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం. అది గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి కూడా వెబ్ నోట్ రిలీజ్ చేశారు. ఏదైతే సంబంధించి దాంట్లో ఏ అయితే ఖాళీలు ఉన్నాయో దానిపైన రివ్యూ చేయడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే డిఎస్సి ఆల్రెడీ టెట్ పెట్టడం జరిగింది. జియో 46 అంశం పైన కూడా దాన్ని ఏ రకంగా పరిష్కరించాలని చెప్పని ఏదైతే సంబంధించి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. గురుకులానికి దానికి సంబంధించి కూడా కొన్ని ఇష్యూస్ ఏవైతున్నాయో దాన్ని కూడా 100% చర్చించి లీగల్గా, ఎందుకంటే ప్రభుత్వం రెండు విషయాలు, ఒకటి మనం ఏదైనా డెసిషన్ తీసుకుంటే లీగల్గా ఇబ్బంది జరిగి ఎంటైర్ ఆ సిస్టమ్కి ఆ నోటిఫికేషన్ మళ్ళీ కోర్టులో వెళ్ళి స్టే పడకుండా చూసుకోవాల్సిన ఒక బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది. సో అన్నిటిపైన సానుకూలంగా విద్యార్థుల కోసం అందుబాటులో ఉంటూ, ఇంకొకటి విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, నిరసన దీక్షలు చేసిన, గత ప్రభుత్వం లెక్క దీక్షల్ని ప్రశ్నించే గొంతుల్ని అణచివేసే ప్రయత్నం మా ప్రభుత్వం, ఈ ప్రజా చెయ్యదు.
కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఎవరి చేయని సాహసం ఎందుకు బల్మూరు వెంకటే నిరుద్యోగుల దగ్గరికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఎందుకు పరామర్శించాల్సి వచ్చింది?
Balmoori Venkat గత 9 సంవత్సరాలుగా విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల వాళ్ళ సమస్యలపైన పోరాటం చేసి 88 కేసులు పెట్టుకొని ప్రతి ఒక్క విషయం పైన సంపూర్ణ అవగాహనతోటి Balmoori Venkat ఉన్నాడు. వాళ్ళకి ప్రతినిధిగా వాళ్ళ సమస్యలు తీర్చనీకి, వాళ్ళ దగ్గర ఉన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురానికి ఒక ప్రతినిధి అవసరము, వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఆ వ్యక్తి ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కేంద్ర నాయకత్వము సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు భావించి కన్నయ్య కుమార్ గారు వీళ్ళందరూ బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. కల్పించినప్పుడు వాళ్ళకి ప్రతినిధిగా నేను ఉన్నా కాబట్టి ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళడానికి నేను ప్రతిసారి కూడా చెప్పిన, నేను ఎమ్మెల్సీగా అయింది నిరుద్యోగులకి, విద్యార్థులకి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో ఒక సమన్వయకర్త బాధ్యత Balmoori Venkat. ఈ రోజు నా బాధ్యత నేను నిర్వహిస్తున్నా. నేను ప్రభుత్వంలో ఉన్న ఒక ఎమ్మెల్సీని, ప్రభుత్వం తరఫున వాళ్ళ తరఫున నేను వస్తున్నా, ఆ సమస్యల్ని సంబంధించిన మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్తున్నా, సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలతో మాట్లాడుతున్నా, చీఫ్ సెక్రటరీతో మాట్లాడుతున్నా, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నాం. దానిపైన రివ్యూ జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వంలోకి వెళ్ళి వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే నేను వచ్చేది వాళ్ళ ఆదేశాల మేరకే కదా, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే కదా Balmoori Venkat వెళ్ళేది, మంత్రుల ఆదేశాల మేరకే కదా Balmoori Venkat వచ్చే సమస్యలు వినేది. వాళ్ళే స్వయంగా రావాలి, వాళ్ళే నేరుగా రావాల్సిన అవసరం లేదు కదా. ఈ రోజు నేను పార్టీకి ప్రతినిధిగా లేను, ప్రభుత్వంలో కూడా నేను ఒక బాధ్యత గల పదవిలో ఉన్నాను, ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నాను. ఉన్నప్పుడు బల్మూరి వెంకట్కి సమస్య చెప్తే 100% ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అండ్ వెంకట్ మాకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు. చర్చలు జరపాలంటే వేల మందితోటి చర్చలు జరపలేరు. సమస్య ఏందో ఆ సమస్యను విని అవసరమైన దాని రిప్రజెంటేషన్ తీసుకొని వచ్చి సంబంధించిన డిపార్ట్మెంట్ తోటి చర్చ జరిపినప్పుడే సమస్యలు పరిష్కారం అవుతుంది. 100% ప్రభుత్వం బాధ్యతతోటి పనిచేస్తుంది. ఆ చిత్తశుద్ధి మాకుంది. ఏదైతే సంబంధించి పెండింగ్లో ఉన్న ప్రతి జాబ్ను కూడా, జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటిస్తాం.
జీవో 46 సంబంధించినటువంటి బాధితులు చాలా మంది ఉన్నారు, దాని పట్ల ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది?
అంటే జియో 46 అంశం సంబంధించి చాలా స్పష్టంగా నేను మొదటికెళ్ళి కూడా చెప్తున్నాను. జియో 46 అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. దాంట్లో ఏదైతే కంటిన్యూస్ జోన్స్ ఒక ఇష్యూ ప్రకారం అది కొంచెం దానివల్ల ప్రాబ్లం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడక ముందే గత ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా విద్యార్థుల మధ్యలో చిచ్చు పెట్టి ఈ నోటిఫికేషన్ ఆపేశాలని చెప్పి ఒక చెడు ఉద్దేశంతో ఆ రోజు సెలక్షన్ లిస్టు ప్రకటించారు.
ఓకే,
ప్రకటించి 15,000 మందికి ఆల్రెడీ ఉద్యోగాలు ఎవరికి వస్తున్నాయో సెలక్షన్ లిస్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసినాక పాపం ఇక్కడ ఉన్న విద్యార్థుల మెరిట్ స్టూడెంట్స్కి కొద్దిగా అన్యాయం జరిగింది. దాని వలన ఒక వాళ్ళు తీసుకున్న ఒక విధానం వలన దాన్ని ఏ రకంగా తొలగించాలి, ఈ విద్యార్థులకు ఏ రకంగా న్యాయం చేయాలని చెప్పి భావించే ఏదైతే సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు.
ఎస్, అవును.
అంటే ఎంత చిత్తశుద్ధితోటి ఇదే జియో 46 అంశానికి సంబంధించి గత ప్రభుత్వంలో దాదాపు 8 నెలలు ఈ పిల్లలు కొట్లాడినరు. ఏ ఒక్కరన్నా కనీసం మాట్లాడినరా? ఏ మంత్రి అన్న దీనిపైన స్పందించిండా? ఏ ఎమ్మెల్యే అన్న దీని గురించి మాట్లాడినరా? ఆ రోజు ఇదే మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉండే, ఇవాళ మాట్లాడుతున్నారు. ఆ రోజు వీళ్ళ గొంతులు ఎందుకు మూగపోయినాయి? ఆ రోజు మీరు ఎందుకు మౌనంగా ఉండే? ఆ రోజు వీళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయినారు? ఎందుకంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేకుండే. కానీ మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది. ఆ సమస్యని పరిష్కరించాలని ఒక దృఢ సంకల్పం వారు తీసుకున్నారు. దాని గురించే ఏ రకంగా పరిష్కరించాలని చెప్పి అనుభవం ఉన్న మంత్రుల్ని ఎవరైతే గౌరవనీయులు శ్రీధర్ బాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, గతంలో డిప్యూటీ సీఎం లెక్క పనిచేసి ఈ రోజు ఏదైతే వైద్య శాఖ మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ గారితో ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి 317 GO 46 ఈ రెండింటిపైన రివ్యూ చేసి ఈ యొక్క విద్యార్థులకి న్యాయం చేయాలని ఒక సంకల్పంతో మేము ఉన్నాము. 100% వారికి కూడా న్యాయం చేసి తీరుతాము.
ఎస్ వెంకట్ గారు, పొలిటికల్ విషయానికి వస్తే ఇప్పటికే మల్లారెడ్డి మీద, మల్లారెడ్డి అవినీతి అక్రమాల మీద ఉక్కుపాదం మోపుతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో అటువంటి మల్లారెడ్డి మొన్న మీ రాష్ట్ర నాయకులు కొంతమందిని కలిసిరు, ఇప్పుడు మళ్ళీ డికే శివకుమార్తో భేటీ అవుతున్నారు. మల్లారెడ్డి అల్లుడు కాంగ్రెస్లోకి వస్తున్నారు అంటున్నారు. సో వస్తే ఆహ్వానిస్తారా?
అదొకటి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న శాసనసభ్యుల్ని కానీ ఇతర పార్టీలో ఉన్న శాసనసభ్యుల్ని మేము మా పార్టీలో చేర్చుకుంటున్నాము అంటే రెండు. మొదట్లో చాలా స్పష్టంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు కష్టం అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా ఏదైతే సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలు మాకు అందుబాటులోకి వస్తాయి, ఆ స్కీమ్లు మాకు వస్తాయని చెప్పి బడుగు బలహీన వర్గాలు, గిరిజనులు, మహిళలు, దళితులు, మైనారిటీలు, దానితో పాటు ఏదైతే విద్యార్థులు, ముఖ్యంగా నిరుద్యోగులు అందరు కూడా తప్పనిసరిగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని మేము కూలగొడతామని చెప్పని ఒకవైపు బీజేపీ పార్టీ, మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ ఇష్టం ఉన్నట్టు పిచ్చి కూతలు కూస్తుంది. సో ఏదైతే మేము ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ కలలు కాంక్షలతోటి తెలంగాణ ప్రజలు తెలంగాణను కోరుకుర్రో ఆ కళను నెరవేరాలని చెప్పి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మ. ఆ కళల్ని నెరవేరుస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చేసి తీరుతా అని చెప్పి వారు ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. దాన్ని మేము కూలగొడతామని చెప్పని ఈ యొక్క ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ భావిస్తుందో తప్పనిసరిగా వారికి బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేయాలని చెప్పని భావించి ఏదైతే నిజంగా మేము ప్రజల వైపు ఉన్నామని చెప్పి భావించి ఇతర పార్టీలో ఉన్న కొంతమంది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చనీకి వీళ్ళైతే పిచ్చి కూతలు కూస్తున్నారో వాళ్ళ నోరును మూసేయనీకి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మేము తోడైతాము, ప్రజలకి సేవ చేయాలని ఒక సంకల్పంతో వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. అసొంటి వచ్చిన వారిని కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా స్వాగతిస్తుంది. కానీ వచ్చిన వారిపైన ఏమన్నా తప్పుడు ఆరోపణలు ఉన్నా, వారిపైన ఏమన్నా తప్పు చేసినా, వారు గతంలో ఏదైనా తప్పు చేసినా, లీగల్గా వారి ఏదైనా తప్పున్నా పార్టీలో చేరినప్పటికీ కూడా తప్పనిసరిగా వారిపైన చర్యలు ఉంటాయి.
కానీ ప్రధానంగా ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు అవినీతి అక్రమాలకు పాల్పడరు వీళ్ళంతా ఎమ్మెల్యేస్ అంతా కూడా మీరు ఆరోపణలు చేశారు. అటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి నాయకులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే స్వచ్ఛమైన నాయకులు అవుతారంటారా?
మీకు అదే చెప్పిన గతంలో మీరు ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ పార్టీలో ఉన్న సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని జైల్లో పెట్టిన ఒక పరిస్థితి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది.
వాళ్ళకి అండగా ఏమైనా అధికార పార్టీ ఉంటుందా?
ఇది బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసేది. ఇతర పార్టీకి వెళ్ళి మా పార్టీలో చేరితే వాళ్ళు స్వచ్ఛంగా అయిపోయారు, వారు ఏమి తప్పులేవని చెప్పి క్లీన్ చిట్ బీజేపీ పార్టీ ఇస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరైతే చేరినా కూడా వాళ్ళు తప్పు చేసిరని చెప్పి ఆధారాలు రుజువు అయితే 100%గా లీగల్గా వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకోను 100%గా అది తీసుకొని ఇస్తుంది పార్టీ తప్ప ఎక్కడ కూడా వాళ్ళని ఆపి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి వాళ్ళు స్వచ్ఛమైపోయారు వాళ్ళపైన ఏం చేయమనే ఒక పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండదు.
ఎస్ పార్లమెంట్ ఎన్నికల వేళ 2 రూపాయలు పెట్రోల్ డీజిల్ మీద తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. కాంగ్రెస్ పార్టీకైనా ఓట్ బ్యాంక్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా? మైనస్ అనుకోవచ్చా?
ఏదైతే నిజంగా ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి రాష్ట్ర ప్రభుత్వము, ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల 1300 రూపాయలు గ్యాస్ సిలిండర్ అయింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకి ఇస్తుంది. గతంలో రాజస్థాన్లో కూడా మేము ఇచ్చినాం. నిజంగా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మొత్తం దేశవ్యాప్తంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చేది ఉండే, ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఈరోజు ఏదైతే తూతూ మంత్రంగా ఏదో ఇవ్వాలని చెప్పని ఎలక్షన్ల ముందు ఏదో ఎలక్షన్ స్టంట్ వెయ్యనీకి బీజేపీ పార్టీ డ్రామాలు ఆడుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. 100% తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ సీట్లు 14 సీట్లకు తగ్గకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఉన్న ప్రజలు గెలిపిస్తారు. దానికి ముఖ్య పాత్ర కూడా మహిళలు, నిరుద్యోగులు పోషిస్తారు.
ఎస్, ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి kcr అంటున్నారు, 10 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉండి ఏ ఒక్క రోజు కూడా బూతులు మాట్లాడలే, ప్రస్తుత సీఎం మాత్రం నిత్యం బూతులు మాట్లాడుతున్నాడు, సీఎం హోదాలో ఉండి ఇది సరైనది కాదంటున్నాడు. ఏం చెప్తారు?
ఇప్పుడు kcr గారు నాకంటే వయసులో చాలా పెద్దవారు. kcr గారు సంస్కారం గురించి మాట్లాడితే నాకే నవ్వొస్తుంది. అసలు ఏ రకంగా మాట్లాడాలని చెప్పని ఒక నియంత్రణ లేక పరిపాలించే విధానం, ఒక డిక్టేటర్షిప్, హిట్లర్షిప్ ఏ విధంగా ఉందంటే నిలువెత్తు అద్దం kcr గారిని చూపించవచ్చు. ఈ రకంగా పరిపాలించింటాడేమో, హిట్లర్ ఏ రకంగా పరిపాలించిండో చూడని వ్యక్తులకి, పుస్తకాల్లో చదువుకున్న వాళ్ళకి kcr గారి పరిపాలన చూస్తే ఆ రకంగా కనబడుతుంది.
ఓకే
kcr గారు ఏ రకంగా ఎన్ని మాటలు మాట్లాడారో మనం అందరం కూడా చూసినాం. కానీ ఈరోజు చాలా స్పష్టంగా వారు చేసిన తప్పుడు పనులు, వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం అన్యాయం జరిగిందో ప్రజల దృష్టికి తీసుకొచ్చే ఒక ప్రయత్నంలో భాగంగా కోపంలో, ఆవేదంలో కొన్ని కొన్ని అంటే కోపం వస్తుంది.
ఓకే.
అంటే తెలంగాణ దేనికోసం మనం తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు, ప్రజలు దేన్ని కోరుకున్నారు, తెలంగాణ ఎవరు పాలైంది, ఒక కుటుంబం పాలైంది అని ఒక బాధతోటి 100% ఈరోజు మాట్లాడుతున్నాము. మాట్లాడిన మాటల్లో తప్పుంటే అసెంబ్లీ సాక్షిగా చర్చ పెట్టినప్పుడు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వచ్చి చర్చలో పాల్గొనేది ఉండే. చర్చలో పాల్గొనేకి ఎందుకు ఆ రోజు ధైర్యం లేకుండే, ఎందుకు అసెంబ్లీకి రాలేకపోయినాం? ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఎంత అవసరమో ప్రతిపక్ష కూడా అంతే అవసరము. అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ నాయకునిగా నీకు హోదా ఉన్నప్పుడు అక్కడ మీరు వచ్చి ప్రజలు యావత్ తెలంగాణ సమాజం చూస్తుంటే ఆ రోజు మీడియా మాధ్యమంలో అసెంబ్లీలో జరిగే చర్చ ఎందుకు నువ్వు చర్చలో పాల్గొనకపోయినావు? నిజంగా నీ తప్పు లేకపోతే ఆ రోజు నువ్వు ఎందుకు వచ్చి డిబేట్ పెట్టలేకపోయినావు?
కానీ ఫైనల్గా మీరు ఏది ఏమైనప్పటికీ కూడా KCR is back, Kaleshwaram project మీద టీవీ డిబేట్ చర్చలలో కూర్చుంటా దాని మీద పూర్తి స్థాయి ఆన్సర్స్ కూడా ఇస్తా అంటూ ఆయన మాట్లాడుతున్నారు. సిద్ధంగా ఉన్నదా కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు గత 9 సంవత్సరాలుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కనీసం ఏ ఒక్క మా మీడియా సోదరునికి ప్రశ్న వేస్తే ఏం ఎందుకు ప్రశ్న వేస్తున్నాం అని చెప్పి హేళనగా ఎగతాళిగా మాట్లాడి ఎన్నో సందర్భాలు ఉన్నాయి, మనం చూస్తే చెక్ చేయొచ్చు. అటువంటి వ్యక్తి అలా ప్రెస్ మీటే పెట్టని వ్యక్తి ఈరోజు ఓడిపోయినాక, కింది స్థాయిలో కూలిపోయినాక ఇంకా ప్రజలంతా కూడా తిరస్కరించారు. ఆయన చేసిన తప్పిదాలన్నీ బయటకు వస్తున్నారు. ఈ రోజు గుర్తుకొచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతానంటారా? మరి గత 9 సంవత్సరాలుగా ఎందుకు మా మీడియా సోదరులు అడిగిన ప్రశ్నలకి స్పందించలేదు? ఎందుకో పత్రికా విలేకరుల పైన కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితి ఉండే, ఈ రోజు గుర్తుకొచ్చిందా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, చర్చలకు అవసరం లేదు. నువ్వు బయటికి రా, నువ్వు విసిరిన సవాల్కి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు తప్పు చేయలేదంటే బహిరంగ చర్చకి రండి, మేము కూడా వస్తాము. నువ్వు చేసిన తప్పేందని చెప్పి మీడియాని కూడా పిలుస్తాము. బహిరంగ చర్చ నువ్వు అన్నట్టు అమరవీరుల స్తూపం గారు కానీ, ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కానీ, ఏ యూనివర్సిటీ వేదిక కన్నా మేము రానికి సిద్ధంగా ఉన్నాం. స్టూడెంట్స్ యూత్కి సంబంధించిన సమస్యలపైన నేను సిద్ధంగా ఉన్నా. గత 9 సంవత్సరాలుగా మీరు ఏం చేసారు విద్యార్థుల కోసము? మేము 3 నెలల్లో మేమేం చేసినాము? మేము 3 నెలల్లో చేసింది నువ్వు కనీసం 10 సంవత్సరాల్లో చేయగలిగినావా? అసలు చర్చ డైరెక్ట్ ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో తేల్చుకోనికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే, ఒక్క మాటలో చెప్పాలంటే 100 డేస్ ఫంక్షన్కు సర్వం సిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈ 100 రోజుల్లో గుండె మీద చేసుకుని తెలంగాణ ప్రజలకు మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు నిజంగా నిరుపేద కుటుంబాల వరకు చేరే విధంగా తీసుకెళ్ళమన్నటువంటి భరోసా ఇవ్వగలుగుతారా, చెప్పగలుగుతారా?
తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ఏదైతే పెద్ద సామాజిక వర్గం ఉందో మహిళలు, అంటే ఈరోజు 60% మహిళలకు ఉపయోగపడే పెద్ద స్కీమ్ ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించడం. దాన్ని ఎన్ని రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేసినా, మా ఆటో సోదరులని ప్రోత్సహించి మా ఆటో సోదరులకు రాంగ్ డైరెక్షన్ చెప్పి వాళ్ళతో ధర్నాలు చేయించిన 3 రోజులనే ఉచిత బస్ ఫెసిలిటీ అనేది అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. దానికి 25 కోట్ల మంది ఇప్పటికే మహిళలు ఆ ఫెసిలిటీని కూడా ఉపయోగించుకోవడం జరిగింది. దానితో పాటు 5 లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు 10 లక్షలకి పెంచడం జరిగింది. దానితో పాటు పేద బడుగు బలిగిన వర్గాలకి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. అది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు ఉన్నా లేకపోయినా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఆల్రెడీ కూడా ఆ ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు ఏదైతే బడుగు బలైన వర్గాలకి 200 యూనిట్ల ఉచిత కరెంట్ని కాంగ్రెస్ పార్టీ అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. దానితో పాటు ఏదైతే 500 రూపాయలకే ఈరోజు గ్యాస్ సిలిండర్ని కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చి ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే మహిళలకి పెద్దపీట వేసే విధంగా ఏదైతే గతంలో ఈ యొక్క వడ్డీల గురించే మాట్లాడలేదు, వాళ్ళకి ఫ్రీ లోన్స్ గురించి ఏ రోజు స్పందించలేదు, దాన్ని మాఫీ చేయలేదు. అటువంటి మహిళలకు కూడా జీరో వడ్డీ లోన్లు ఇస్తూ వాళ్ళు ఏదైతే సంబంధించి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళు తయారు చేసిన వస్తువులను కూడా అమ్ముకునే విధంగా మాదాపూర్లో ఒక 100 షాపులను కూడా ముఖ్యమంత్రి గారు వారికి అందుబాటులో తీసుకొని వచ్చారు. ఈరోజు విద్యార్థులకి నిరుద్యోగులకు ఏదైతే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కానీ, పెండింగ్లో ఉన్న ఉద్యోగాలు కల్పించడం కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డేట్లు ప్రకటించడం కానీ, మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి 100 రోజులనే కాంగ్రెస్ పార్టీ యొక్క భరోసా కల్పించింది. 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ ఏదైతే నమ్మకాన్ని ప్రజలు కోల్పోయినరో ఆ నమ్మకాన్ని తిరిగి ఇది నిజమైన ప్రజా పరిపాలనని చెప్పే విధంగా ప్రగతి భవన్ గేట్లని, ముళ్ళ కంచెల్ని తొలగించినాము, దాన్ని ప్రజాభవన్ చేసినాము. ఎక్కడికక్కడ మంత్రులు అందుబాటులో ఉంటారు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు. సమస్యలు పరిష్కారానికి ప్రతి ఒక్క ప్రజల సమస్యల్ని స్వీకరిస్తూ ఆ సమస్యలు ఈ ప్రభుత్వంలో పరిష్కారం అవుతుంది ఒక నమ్మకాన్ని ప్రజలకి కల్పిస్తున్నాము. ఇది నిజమైన ప్రజా పరిపాలనని ప్రజలు భావిస్తున్నారు కాబట్టి 100 రోజుల ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం మేము చేసుకునేది కాదు, యావత్ తెలంగాణ సమాజం ఏ రకంగా ముఖ్యమంత్రి గారి పనితీరును చూసి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ అంటే వారు చేసిన దానికి వారికి సంఘీభావంగా వారికి సపోర్ట్గా ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే ఈ 100 రోజుల్లో పని చేసిండ్రో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా 100 రోజుల సంబరాలు చేసుకుంటారు.
చివరికి ఒక మాట, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇప్పటికే పంటలు ఎండిపోతున్నాయి, 2 లక్షల రుణమాఫీ లేదు, రైతు భరోసా కింద 5 ఎకరాలు 6 ఎకరాలకు డబ్బులు పడలేదు అంటున్నారు. ఒక మాటలో ఏం చెప్తారు దీని మీద?
ఇప్పుడు దొంగతనం చేసిన దొంగలు దొంగతనం గురించి మాట్లాడితే మాకు నవ్వొస్తుంది. ప్రజలకి మాకు చాలా స్పష్టత ఉంది. ఇది జరిగింది దేని వలన, ఎవరి వల్ల జరిగిందో ప్రజలకి మేము అందిస్తామన్న మెరుగైన పరిపాలన మేము అందిస్తాము. మేము ఇచ్చిన ఏదైతే రైతులకు సంబంధించిన 2 లక్షల రుణమాఫీ కూడా తప్పనిసరిగా చేసి తీరుతాము. అండ్ దానితో పాటు ఏదైతే పంట నష్టానికి సంబంధించి ఏదైతే మాట్లాడుతున్నారో, గతంలో ఈ నాయకులు ఏ రోజు మాట్లాడిన వాళ్ళు ఇవాళ వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా రాజకీయ విమర్శలు చేస్తారు. కానీ 100% కాంగ్రెస్ పార్టీ మేము ఏదైతే చేసిన స్కీమ్స్ ఉన్నాయో, ప్రజలు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఇబ్బందులు పడుతున్న స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యేలు, మా శాసనసభ్యులు, మా మంత్రులు, ఏదైతే మా శాసన మండల సభ్యులు, మా గ్రామ స్థాయి మా నాయకులు కూడా, ఇందిరమ్మ కమిటీలు కూడా వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. అటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా మాట్లాడి అది పరిష్కరిస్తామని ఒక నమ్మకం మాకుంది. అందుకే ఈరోజు ధర్నాలు ఏదైతే దీక్షలు చేసినా గత ప్రభుత్వం ఏ రోజు కూడా స్పందించలే. కానీ ఈరోజు ధర్నా దీక్షలు చేస్తే కూడా నేరుగా మేమే పోయి సమస్య ఏందని చెప్పని ఆ సమస్యల్ని తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్యలు పరిష్కరిస్తున్నామంటే మా చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో యావత్ తెలంగాణ సమాజం గమనిస్తుంది.
Thank you so much. ఇది మొత్తం మీద mlc Balmoor Venkat మాత్రం తెలంగాణ ప్రజలకు మా రాష్ట్ర ప్రభుత్వం భరోసానివ్వబోతుంది. ముఖ్యమంత్రి ఒక అండదండగా ఉన్నారు. ఖచ్చితంగా 100 రోజుల పాటు ఒక నిరుపేద కుటుంబానికి మా 6 గ్యారెంటీని చేరవేశాము అనేటువంటి ఒక బలమైన నమ్మకంతో ఇక 100 రోజుల ఫంక్షన్కు సర్వం సిద్ధమవుతుంది. చూద్దాం పార్లమెంట్ ఎన్నికల వేళ భవిష్యత్తులో ఏం జరగబోతున్నది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, Tolivelugu, హైదరాబాద్.